పుస్తకం పేరు NLP mind magic, రచయిత BV Pattabhiram. NLP neuro linguistic programming mind magic. అదృష్టం అనేది ఛాన్స్ కాదు, చాయిస్ మాత్రమే. భవిష్యత్తులో జరిగేవి ముందుగానే ఊహించుకోవడం రాబోయే సినిమా ట్రయల్ పార్ట్ లాంటిది. అయితే ట్రాజడీయో కామెడీయో మన చేతుల్లోనే ఉంది. ఎన్ఎల్పి ద్వారా మన భవిష్యత్తుని శాసించవచ్చు. మన భవిష్యత్తు అదృష్టాన్ని బట్టి కాదు, ఆలోచించి అనుసరించే విధానాన్ని బట్టి ఉంటుంది. అదృష్టం అనేది ఛాన్స్ కాదు, మనం తీసుకునే చాయిస్ మాత్రమే. భవిష్యత్తులో జరిగేవి ముందుగానే ఊహించుకోవడం ఎలాంటిదంటే రాబోయే సినిమా ట్రయల్ పార్ట్ లాంటిది. అయితే ట్రాజడీయో కామెడీయో మీ చేతుల్లోనే ఉంది. మామూలు మనుషుల మాటేమో కాని ఎన్ఎల్పి సాధన చేసిన వారికి జీవితమంతా కామెడీగానే ఉంటుందనేది అక్షరాలా సత్యం. అసలు ఎన్ఎల్పి అంటే ఏమిటో కొంచెం లోతుగా వెళ్దాం. న్యూరో నాడీ మండలంలో అంటే మెదడులో అనుక్షణం మార్పులు, చేర్పులు, ఇతర క్రియలు మనకు తెలియకుండా ఎన్నో జరుగుతుంటాయి. మన శరీరం ఒక కంప్యూటర్ అయితే మెదడొక హార్డ్వేర్. దానిమీద పడిన ముద్రలు, మన ఆలోచనలు, నమ్మకాలు సాఫ్ట్వేర్ లాంటివి. కంప్యూటర్లో సాఫ్ట్వేర్ కళ్ళకి ఎలా కనబడదో, మెదడు మీద ప్రోగ్రామింగ్ చేయబడ్డ ఆలోచనలు, అభిప్రాయాలు కూడా కళ్లకు కనబడవు. పంచేంద్రియాలు కంప్యూటర్ కీ లాంటివి. దృష్టి, శ్రవణం, ఆఘ్రాణం, స్పర్శ అనే 5 కీలు మన సాఫ్ట్వేర్ మీద ప్రోగ్రామింగ్ చేస్తాయి. కంప్యూటర్ ఇంటర్నెట్లోకి వెళితే ఎన్ని వెబ్సైట్లను మనం చూడవచ్చో మన మెదడులో అంతకన్నా ఎక్కువే వెబ్సైట్లు పడి ఉన్నాయి. అయితే మానవుడు సహజంగా ఆహ్లాదకరమైన అనుభవాలనే వెబ్సైట్లను విస్మరించి విషాద సంఘటనలను బ్రౌజ్ చేసి మనస్సు అనే స్క్రీన్ మీద చూసుకుంటూ నిరాశ, నిస్పృహలను పెంచుకుంటున్నాడు. అయితే ఓడిపోవడం ఓటమి కాదు, పోటీ నుండి శాశ్వతంగా విరమించుకున్నప్పుడే ఓటమి అవుతుంది. మనం పెరిగిన వాతావరణం, పెంపకం, ఇతర పరిస్థితులను బట్టి మనం వివిధ పద్ధతుల్లో విషయాలను అన్వయించుకోవడం జరగవచ్చు. బాల్యంలో ఉత్సాహపరిచి ఎంకరేజ్ చేస్తే ఆత్మవిశ్వాసం పెరగవచ్చు. నిరుత్సాహపరిస్తే నీరసపడి మూల కూర్చుండిపోవచ్చు. లింగ్విస్టిక్ మన పంచేంద్రియాలకు ఒక భాష ఉంది. అవి జ్ఞానేంద్రియాల ద్వారా ఆ భాషను రూపొందించుకొని మనకు తగిన అనుభూతులను కలిగిస్తాయి. ఉదాహరణకు మీరు కళ్ళు మూసుకుని ఉన్నారనుకోండి. మీ నోట్లో ఒక చెంచా పంచదార వేస్తే తీపిగా ఉంది అంటారు కదా. తీపి అనే రుచి అలాగే ఉంటుందని మీ మనసుకి ఎవరు చెప్పారు?
మీరైతే కాదు కదా. అలాగే చెంచాడు నిమ్మరసం వేస్తే ఎలా ఉంటుంది? అబ్బా, నోరూరుతుంది కదా. అలా లాలాజలం ఊరాలని మీ మనసుకి ఎవరు చెప్పారు? గ్యారంటీగా మీరు కాదు. దీనినే లింగ్విస్టిక్ అంటారు. మనం పెరిగిన వాతావరణం, పెంపకం, ఇతర పరిస్థితులను బట్టి మనం వివిధ పద్ధతుల్లో విషయాలను అన్వయించుకోవడం జరగొచ్చు. బాల్యంలో ఉత్సాహపరిచి ఎంకరేజ్ చేస్తే ఆత్మవిశ్వాసం పెరగవచ్చు. నిరుత్సాహపరిస్తే నీరసపడి మూలన కూర్చుండిపోవచ్చు. నేనెందుకు పనికిరాను, నా జాతకం బాగాలేదు, నాకు చదువు రాదు, నేను పాసవ్వలేను వంటి భావాలను పెంచుకోవచ్చు. కాబట్టి మనకు తెలియకుండా మన మెదడుపై ఎన్నో రాతలు రాయబడుతున్నాయనేది మనం గ్రహించాలి. ప్రోగ్రామింగ్ ఇది చాలా ముఖ్యమైనది. మన పంచేంద్రియాలకు ఒక భాష ఉంది కదా, అది మనకు తెలియదు. అది అందరికీ ఒకే విధంగా కూడా ఉండదు. మనిషికి మనిషికి తేడా ఉంటుంది. ప్రోగ్రామింగ్ అంటే మనసు మీద పడిన ముద్ర. పంచేంద్రియాలు తమ పని చేసిన తరువాత మనసు మీద పడే ముద్రే ప్రోగ్రామింగ్. ఉదాహరణకు సిగరెట్ కాల్చే ఒక వ్యక్తి అది తనకు ఎంతో రిలాక్సేషన్ ఇస్తుందని అనవచ్చు. అది అతని ప్రోగ్రామింగ్. మరో వ్యక్తి సిగరెట్ కాల్చబోయి దగ్గి దగ్గి కింద పడేయవచ్చు. మరో ఉదాహరణ, విజయం సాధించిన చాలామంది తాము స్వయం శక్తితో అభివృద్ధి సాధించామని చెప్తుంటారు. దాని మాటేమో కాని జీవితంలో అపజయం పొందినవారు మాత్రం గ్యారంటీగా
Sample complete. Ready to continue?